Welcome to Agmarks. Prakasam జిల్లాలో సాగర్ నీటి పంపిణీ ఈసారి పూర్తిగా గందరగోళంగా మారింది. సాగర్ డ్యామ్ నుంచి కుడికాలువకు పదివేల క్యూసెక్ల నీరు విడుదల చేస్తుండగా అవి బుగ్గవాగుకు చేరి అక్కడి నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు క్యూసెక్లు ప్రధాన కాలువకు పంపుతున్నారు. ఈ నీటిలో గుంటూరు బ్రాంచ్ కాలువకు రెండు వేల క్యూసెక్లు, అద్దంకి బ్రాంచ్ కాలువకు పదిహేను వందల పది క్యూసెక్లు, ఏబీసీలోని పద్దెనిమిదవ మైలుకు వెయ్యి క్యూసెక్లు, ప్రధాన కాలువలో ఎనభై ఐదు బై మూడవ మైలు వద్దకు రెండు వేల నూట డెబ్బై తొమ్మిది క్యూసెక్లు కేటాయిస్తున్నారు. జిల్లాకు ఉండే నలభై మూడు శాతం వాటా ప్రకారం మొత్తం తొమ్మిది వేల నూట యాభై క్యూసెక్ల నికర జిల్లాలో సుమారు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు ప్రకాశం జిల్లాకు విడుదల చేయాలి. కానీ ఎనభై ఐదు మైళ్ళ దూరంలో మైలుకు పది క్యూసెక్ల చొప్పున ఎనిమిది వందల యాభై క్యూసెక్లు వృధా అవుతుండటంతో జిల్లాకు తగిన నీరు చేరడం లేదు. ప్రస్తుతం అద్దంకి బ్రాంచ్ కాలువ పద్దెనిమిదవ మైలుకు కేవలం వెయ్యి క్యూసెక్లే అందుతుండగా పమిడిపాడు బ్రాంచ్ కాలువకు ఆరు వందల యాభై ఐదు క్యూసెక్లు, ఒంగోలు బ్రాంచ్ కాలువకు ఐదు వందల అరవై ఎనిమిది క్యూసెక్లే సరఫరా అవుతున్నాయి. సుమారు ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల ఎకరాల భారీ ఆయకట్టు ఉన్న ఓబీసీకి అతి తక్కువ నీరు రావడం వల్ల చివరి భూములకు నీరు చేరక రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఓబీసీలో కనీసం ఎనిమిది వందల క్యూసెక్లు ప్రవహిస్తేనే అన్ని మేజర్లు మైనర్లు సమృద్ధిగా నీరు పొందుతాయని అధికారులు తెలిసి తెలియనట్లే చూస్తున్నారు. రైతులు గొడవ చేసినప్పుడు కొద్ది రోజుల పాటు మాత్రమే నీటి పరిమాణం పెంచి మళ్ళీ అదే పాత పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. నీటి కొరతలో ముందుగా వరి నాట్లు వేసిన రైతులు పంటలు కోస్తుంటే చివరి ఆయకట్టు రైతులు ఇంకా వరి నాట్లు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. చివరకు ఉన్న ఓబీసీకి సరైన నీరు అందక రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకుని ప్రకాశం జిల్లాకు రావాల్సిన వాటా మేరకు నీటిని న్యాయంగా విడుదల చేయాలని రైతులు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు.